హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Abhishek. Welcome to our channel our dream house. మరలా మీ ముందుకి ఒక మంచి ప్రాజెక్ట్ అయితే రావడం అయితే జరిగింది. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీరు మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. ఇది ఒక వెంచర్ అండి, crda layout కలిగిన వెంచర్. మొత్తం రెడీ టు కన్స్ట్రక్షన్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. చుట్టూతా సరిహద్దులు అన్నీ కూడా రెడీ అయి ఉన్నాయి. ఇది వెంచర్ అంటే ఏదో మారుమూలన ఒక ఊరు అవతల ఏదో ఒక చిన్న ల్యాండ్లో సరిహద్దులు కట్టేసి అమ్మేసే వెంచర్ కాదు. ఇది 100% crda layout. ఇది 100% వాస్తులో ఉంది. అలాగే చుట్టూతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది. మనకి ఎంట్రన్స్ కూడా గ్రాండ్ ఆర్చ్ అయితే ఇచ్చున్నారు. ఓపెన్ డ్రైనేజ్ ఉందండి. ప్లాట్స్ అన్ని వైపులా కూడా LED lights అయితే అవైలబుల్ ఉన్నాయి. చిల్డ్రన్ పార్క్ ఏరియా ఉంది, గార్డెన్ ఉంది. అలాగే ప్రతి ప్లాట్కి కూడా వాటర్ కనెక్షన్ అయితే ఉంది. ప్యూర్ అండ్ ఫ్రెష్ వాటర్ అయితే అవైలబుల్ ఉంటుందండి. 40 ఫీట్ సీసీ రోడ్స్ అండి చుట్టూతా కూడా మీరు చూస్తున్నారు, క్లియర్గా కనిపిస్తుంది వీడియోలోనే. ఇదైతే మనకి వణుకూరు లొకేషన్లో అయితే వస్తుందండి. మన బెంజ్ సర్కిల్ నుంచి 13 కిలోమీటర్లు కేవలం. అలాగే ఇదైతే పర్ఫెక్ట్గా బెంజ్ సర్కిల్ నుంచి 13 కిలోమీటర్లు, హైవే నుంచి కేవలం 3 కిలోమీటర్లు అండి. అంటే బెంజ్ సర్కిల్ నుంచి 20 నిమిషాలు మీరు సైట్కి వెళ్ళిపోవచ్చు. హైవే నుంచి అయితే 5 మినిట్స్లో మీరు వెళ్ళిపోవచ్చు అండి. 20 మినిట్స్ 5 మినిట్స్ లెక్కేసుకోండి. చాలా దగ్గర, ఇళ్ల మధ్యలో అండి ఇదంతా కూడా. స్కూళ్ళు, కాలేజీలు అన్నీ చాలా నియరెస్ట్. ఇదేదో ఊరవతల అయితే కాదండి. అన్నీ కూడా సరౌండింగ్స్ అన్నీ కూడా మనకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్న ఏరియాలో మంచి రెసిడెన్షియల్ లొకేషన్లో అయితే ఈ వెంచర్ అయితే వచ్చిందండి. మీకు 100% వాస్తు వస్తుంది. రిజిస్ట్రేషను పక్కా రిజిస్ట్రేషన్. 13,000 మాత్రమే కేవలం, గజం 13,000 మాత్రమే. మంచి ఆఫర్లు అయితే ఉంది. అక్కడ మంచి రేట్ అయితే ఉందండి. మీకు రాజధాని పరిధిలోనే వస్తుంది. చాలా వాల్యుబుల్, మీరైతే మిస్ చేసుకోవచ్చు. లిమిటెడ్ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో మీరు కనుక ఈ సైట్ విజిట్ చేయాలనుకున్న, వివరాలు తెలుసుకోవాలనుకున్న స్క్రీన్ పై కనపడుతున్న మా నెంబర్ మీరు కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఇంకెక్కడైనా కావాలన్నా కూడా మీరు ఎక్కడైనా ఇల్లు కానీ, ఇలా వెంచర్స్ కానీ, ల్యాండ్ కానీ, ఏదన్నా ఆక్షన్ ప్రాపర్టీస్ కానీ కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. అలాగే లోన్స్ కావాలన్నా కూడా మీకు హోమ్ లోన్ మేము ప్రొవైడ్ చేస్తాము. సో మీరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మీకు అంతా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మా ఛానల్ మీరు మాత్రం లైక్ చేయండి. అలాగే మీకు దీంట్లో అమ్యూనిటీస్ కానీ ఏమేమి వస్తాయి కూడా అటాచ్ చేసి పెట్టాను. సో దాంట్లో మీరు చూడొచ్చు మరలా ఒకసారి. Thanks for watching అండి our dream house channel. మీరు మా ఛానల్ని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయదలుచుకుంటే మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలాగే మీ విలువైన అభిప్రాయాలని, సూచనల్ని కామెంట్ రూపంలో మీరు తెలియజేయచ్చు. మమ్మల్ని కాల్ ద్వారా సంప్రదించవచ్చు. WhatsApp, Instagram, Facebook pages ద్వారా కూడా మీరు మమ్మల్ని ఫాలో అవ్వచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వారికి కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే మేము పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు రావాలంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితేనే వస్తుంది కాబట్టి. సో మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. Thank you.